ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి విషయం చెప్పడానికి మీ ముందుకైతే వచ్చానండి. ఏమిటి అంటే, మన హిందువులకు karthika masam అంటే చాలా ఇష్టం. అందులో ఆడవాళ్ళకి కార్తీక మాసంలో దీపారాధన చేయడం మరింత ఇష్టం. అయితే కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి రోజులలో అయితే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషం ఉంటుంది. కానీ ముఖ్యమైనటువంటి రోజులు కొన్ని ఉన్నాయి. కోటి సోమవారం అని, కార్తీక మాసంలో వచ్చే 4 సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి, అలాగే కార్తీక పౌర్ణమి, అలాగే పోలిపాడ్యమి. karthika pournami అనేది చాలా విశేషమైనది. karthika pournami 2024వ సంవత్సరంలో మనకి శుక్రవారంతో కలిసి వచ్చింది. అంటే శుక్రవారం karthika pournami చాలా విశేషం కదా. పౌర్ణమి తిథి అంటేనే నిండు చందమామ. కాబట్టి పౌర్ణమిలో మనం పౌర్ణమి రోజున పున్నమి వెన్నెల్లో లలితాదేవి పారాయణ కూడా చేస్తూ ఉంటాము. అయితే కార్తీక మాసంలో ముఖ్యంగా పౌర్ణమి రోజు మనం ఏమేమి విధి విధానాలు పాటించాలి అనే విషయాన్ని మీకు ఈ రోజు నేను నాకు తెలిసిన దాన్ని తెలియజేస్తున్నాను. అయితే ముందుగా మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే karthika pournami రోజు శుక్రవారం ఉదయం తెల్లవారుజామున నిద్ర లేచి మనం వీలు ఉంటే సముద్ర స్నానం కానీ, నదీ స్నానం కానీ, బావి దగ్గర కానీ చేయండి. లేదు మాకు వీలు లేదు అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే ఇంట్లోనే బకెట్లో వాటర్ పట్టుకొని అందులో చిటికెడు పసుపు వేసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని ఒక్కసారి మనం ఇలా వాటర్లో చేపెట్టి కలుపుతూ ఆ మంత్రాన్ని చదువుకొని మనం ఆ నీటితో స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ముత్తైదువులందరూ కూడా పంచమాంగళ్యాలు ధరించండి. పంచమాంగళ్యాలు అంటే ఏమిటి అనే విషయం మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. మనం ముందు వీడియోస్లో చెప్పడం జరిగింది. పాపిట్లో బొట్టు, నుదుట బొట్టు, గాజులు, మంగళసూత్రం, తలలో పువ్వు, అలాగే కాళ్ళకి మెట్లు, పట్టీలు, మనకి మొహానికి కూడా పసుపు రాసుకోండి, కాళ్ళకు కూడా పసుపు రాసుకోండి. మొహం అంతా మీకు పసుపు పడలేని వాళ్ళు చాలా మంది ఉంటారు, ర్యాషెస్ లాంటివి వస్తాయని చెప్పి. అలాంటి వాళ్ళు ఏంటంటే నుదుట బొట్టు పెట్టుకునే ప్లేస్లో కొంచెం రాసుకోండి, సరిపోతుంది. అలాగే మంగళసూత్రానికి కూడా శుక్రవారం కాబట్టి మంగళసూత్రానికి మనకి పసుపు తాడు గుచ్చుదాం కదా, ఆ పసుపు తాడుకి కూడా పసుపు రాయండి. రాసుకున్న తర్వాత మీరు మొదటగా ఏం చేస్తారంటే బయటకి వెళ్ళి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తరువాత ఇంట్లోకి వచ్చి మీరు గడపకి కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టి అలంకరణ చేసుకోండి. ఇంట్లో పూజ గదిలో చక్కగా పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, అలాగే పార్వతీ పరమేశ్వరులకు చక్కగా పూజ చేసుకోండి. శివకేశవులను మనం ఈ కార్తీక మాసంలో ఆరాధించడం చాలా చాలా విశేషం. అలాగే మహాలక్ష్మి అష్టోత్తరం, గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, శివాష్టోత్తరం, బిల్వాష్టకం, లింగాష్టకం, ఇలా మీకు వచ్చిన ప్రతీది కూడా ఒక్కసారైనా సరే ఈ రోజంతటిలో పారాయణ చేయడానికి చూడండి. ఇలా మీరు ఏం చేస్తారంటే తెల్లవారి పూజ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే అప్పుడే చదువుకోండి. లేదు మాకు టైం లేదు అనుకున్నట్లయితే మీరు లఘువుగా పూజ చేసుకుని తర్వాత మీకు వీలున్న సమయంలో మీరు చదువుకోవచ్చు. మీకు ఇష్టమైన నైవేద్యం ఏదో ఒకటి మీ ఇంట్లో తోచినది, మీ శక్తి మేర మీకు కలిగినది ఏదైనా కూడా భగవంతునికి నైవేద్యంగా పెట్టండి. మీ పూజాది కార్యక్రమం నిర్వహించుకున్న తరువాత మీరేం చేస్తారు అంటే తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి. ఫస్ట్ మన ఇంట్లో పూజ చేసుకున్న తరువాతనే మనం తులసి పూజ అయినా గడప పూజ అయినా గుడిలో పూజ చేసుకున్నా కూడా ఇలా మీరు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి మొక్క దగ్గర అమ్మవారి దగ్గర పూజ చేసుకుని వీలు ఉంటే శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళండి. ఈ రోజంతా కూడా వీలున్నంత వరకు ఉపవాసం ఉండడానికి చూడండి. ఒక్క పూట భోజనం చేయండి. ఒక్క పూట ఎప్పుడు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయండి. రేపు పౌర్ణమి తిథి రోజున చాలా మంది ఏమిటి అంటే సాయంత్రం వేళలో మీరు నది స్నానం ఆచరిస్తారు. అయితే నేను కూడా సాయంత్రం వేళలో నది స్నానం ఆచరిస్తాను. ఇప్పుడు మనం పౌర్ణమి రోజు ఏం చేయాలంటే కంపల్సరిగా ఉదయమే మనం నది స్నానం ఆచరించాలి. సాయంత్రం ఇంట్లో చేయవచ్చు. ఇంట్లో స్నానం చేసేసిన తర్వాత మనం ఉపవాసం అంతా ఉంటాం కాబట్టి స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని తీయని ప్రసాదం ఏదైనా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడే మీరు చేయాల్సిన విధి విధానం నేను చెప్తాను. అది ఏమిటి అంటే nakshatra deepam. nakshatra deepam అనేది చాలా మందికి తెలియదండి. nakshatra deepam అంటే మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాల్లో నేను కానీ, నా కోసం నేను చెప్తున్నాను, నా పిల్లలు కానీ నా భర్త కానీ మా నలుగురం కూడా ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటాం. ఇప్పుడు నాకు నక్షత్రం తెలుసు, ఇంకొకరికి తెలియకపోవచ్చు. అలా తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నక్షత్రం ఏ నక్షత్రంలో పుట్టారో తెలియకపోవచ్చు. మనకి నెలలో వచ్చే మన నక్షత్రం రోజు మనం దీపారాధన చేయడం చాలా చాలా విశేషం. అయితే తెలియని వాళ్ళు ఏం చేయాలి అనేసి అంటే నక్షత్ర దీపాన్ని సంవత్సరంలో karthika pournami రోజు ఒక్కసారి వెలిగిస్తే ఆ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ నక్షత్ర దీపాన్ని వెలిగించి పూజ చేసుకొని ఆ నక్షత్ర దీపాల యొక్క దర్శనం చేసుకుంటే వాళ్ళు పుట్టినప్పుడు ఉన్నటువంటి నక్షత్ర దోషాలు ఏమైనా ఉండి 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 ఉంటే వాటి, అలాగే వాటి నుండి గ్రహ పీడల నుండి ఎటువంటి దోషాల నుండైనా ఎటువంటి పాప పుణ్యాలు ఏ ఉన్నా కూడా మనకి ఆ రోజున ఆ నక్షత్ర దీపాల ద్వారా తొలగిపోతాయి అని చెప్పి మనకి పెద్దలు చెప్తున్నారు. అయితే నక్షత్ర దీపం ఎలా పెట్టాలి అనే విషయానికి వస్తే మీరు ఎక్కడెక్కడ పెట్టాలి అనేది ముందు తెలుసుకుందాము. ఇంట్లో తులసి కోట ముందు పెట్టవచ్చు, పూజ గది దగ్గర కూడా పెట్టవచ్చు, లేదు అనుకుంటే దేవాలయంలో పెట్టవచ్చు. అయితే నక్షత్ర దీపం ఎవరెవరు పెట్టాలి? ప్రతి ఒక్కరూ పెట్టాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనం పుడతాం, మనం పుట్టేటప్పుడు ఏదో ఒక నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రానికి చిన్నదో పెద్దదో దోషం ఉంటుంది. ఆ దోషాల నుంచి, గ్రహ పీడల నుంచి, గ్రహ దోషాల నుంచి, అన్నిటి నుంచి మనం బయటపడాలి అంటే, అవన్నీ పటాపంచలు అవ్వాలి అంటే karthika pournami సరైన పరిహారం. పౌర్ణమి రోజున మాత్రమే మనం చేయవలసిన పరిహారం అని మనకి కార్తీక పురాణంలో కూడా నక్షత్ర దీపం కోసం చెప్పడం జరిగింది. అయితే ఏమిటి, నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి? నక్షత్ర దీపం వెలిగించడానికి మీకు నేను ముందుగా వెలిగించి చూపించవచ్చు, కానీ ఎందుకో నాకు ఒక చిన్న విషయం మీకు తెలియజేయాలి. చాలా మంది ఏంటంటే రేపు ఉండే పండుగని ఈ రోజు సెలబ్రేట్ చేస్తూ చూపిస్తూ ఉంటారు. ఎందుకో నాకు అది కరెక్ట్ అనిపించదు అనమాట. రేపు చేయాల్సిన పూజని, రేపు karthika pournami, రేపు మనం నక్షత్ర దీపం వెలిగించాలి. అది ఈ రోజు మామూలుగా వెలిగించడం కన్నా ఆ రేపు చేసే విధానాన్ని చూపించడం ఎందుకో నాకు ఇష్టం అనమాట. అందుకు నేను మీకు ముందుగా చూపించకుండా ఓవరాల్గా నేను చెప్తున్నాను. అయితే నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి అనే విషయానికి వస్తే, మీరు ఇంట్లో చేసుకున్న, తులసి కోట ముందు చేసుకున్న, దేవాలయంలో చేసుకున్న ముందుగా చేయవలసింది ఏమిటి? అక్కడ మీరు ఎక్కడైతే చెయ్యాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో మీరు ఆవు పేడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు ఆవు పేడతో మేము అలకలేము అనుకుంటే పసుపు, నీళ్ళు, పచ్చకర్పూరం కానీ జవ్వాది పౌడర్ కానీ వేసి అలకండి. లేదు అది కూడా మేము చెయ్యలేము అనుకున్నట్లయితే జేగోరు అని ఉంటుంది. అది ఏమిటి అంటే రెడ్ కలర్లో ఒక పెయింట్ లా ఉంటుంది అనమాట. అందులో వాటర్ వేసి దాన్ని అద్ది మనం కలుపుకోవాలి. అదైతే ఈజీగా వచ్చేస్తుంది. పసుపుతో చేసింది ఏంటంటే ఆ మరక అలా ఉండిపోతుంది కదా, అందువల్ల వెయ్యలేకపోవచ్చు. ఎందుకంటే రెంటెడ్ హౌసెస్ లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెయ్యలేరు ఇలా అన్నమాట. కాబట్టి వాళ్ళకి జేగోరు అనేది బాగా యూజ్ అవుతుంది. అది మీకు ఆన్లైన్ లో కూడా దొరుకుతుంది, లేదు అంటే పూజా సామాగ్రి స్టోర్స్ లో దొరుకుతుంది, తెచ్చుకోండి. తర్వాత మీరు అలికిన తర్వాత అక్కడ ఐశ్వర్య ముగ్గు వెయ్యాలి, నక్షత్రం ముగ్గు వెయ్యాలి. నక్షత్ర ముగ్గు, ఐశ్వర్య ముగ్గు అంటే ఎలా వెయ్యాలి అనేది మీకు నేను ఒక షార్ట్ లో చూపిస్తాను రేపు ఏదో ఒక టైంలో, ఈవినింగ్ కాబట్టి. లేదు అనుకుంటే మీరు ఒకసారి ఎవరికైనా తెలిసి ఉంటే మీరు ఒకసారి తెలుసుకోండి. లేదు మాకు నక్షత్ర ముగ్గు, ఐశ్వర్య ముగ్గు రాదు అనుకుంటే అష్టతల పద్మం వేసి చుట్టూ నాలుగు పక్కల కూడా అష్టదిగ్బంధనం చేసేటట్టు రెండు రెండు గీతలు వేసి మీరు డిజైన్లా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ముగ్గు మీద 27 ప్రమిదలు, 27 మట్టి ప్రమిదలు కావచ్చు, 27 పిండి ప్రమిదలు కావచ్చు, అది మీ ఆప్షనల్. అయితే మట్టి ప్రమిదలు పెట్టవచ్చు లేదా పిండి ప్రమిదలు చేసుకోవచ్చు. 27 తెచ్చుకోండి. ఒకవేళ మీరు పిండి ప్రమిదలు చేసుకుంటే బియ్య పిండి, బెల్లం, ఆవు పాలు కలిపి చేసుకుంటారు.
ఒకవేళ మట్టి ప్రమిదలు తెచ్చుకుంటే ఆ మట్టి ప్రమిదలను ముందుగా వాటర్లో ఒక గంట నానబెట్టి ఆరబెట్టేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఉంచుకోండి. ఇలా మట్టి ప్రమిదలు, బియ్యం పిండి ప్రమిదలు మీ ఆప్షనల్ అది తయారు చేసుకున్న తర్వాత 27 ఆకులు తీసుకోండి. ఎప్పుడైనా కూడా ప్రమిదను కిందన పెట్టకూడదు, లేదా ముగ్గు వేసైనా పెట్టాలి, కానీ కిందనైతే పెట్టకూడదు. ఎందుకంటే భూమాత మనందరి బరువు మొయ్యగలుగుతుందట, కానీ దీపం యొక్క వేడిని తట్టుకోలేరట. ఆ వేడి, ఆ సెగ భూమాతకు తగలకూడదు అనే ఉద్దేశంతో ఒక ఆకు కానీ, లేదంటే మట్టి ప్రమిద దీపారాధన చేసేటప్పుడు మరొక మట్టి ప్రమిద కిందన పెట్టడం కానీ, ఒక ప్లేట్ పెట్టడం కానీ చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. అయితే మీరు ఒక్కొక్క ఆకు 27 ఆకులు తెచ్చుకొని 27 ఆకులను ఆ ముగ్గు మీద చక్కగా పసుపు కుంకుమలతో అక్షంతలతో అలంకరించుకొని ఈ ఆకులు పెట్టుకొని వాటి మీద ప్రమిదలు పెట్టి మీరు నువ్వుల నూనె పోసి, లేదా ఆవు నెయ్యి అయినా మీ ఇష్టం పోసి ఒత్తులు వేసి, ఒకవేళ పువ్వు ఒత్తి అయితే ఒకటి సరిపోతుంది, లేకపోతే 2 ఒత్తులు వేసి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పేర్లు కూడా మీరు చెప్తూ మీరు ఆ దీపారాధన చెయ్యండి. లేదు మీ ఇంట్లో వాళ్ళందరూ ఒక దగ్గరే ఉన్నారు అనుకుంటే ఒక్కొక్కరితో ఒక్కొక్కటి చొప్పున అలా వెలిగించండి. అప్పుడు ఏమవుతుంది అంటే మీ అందరి యొక్క నక్షత్ర దోషాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి అన్నమాట. ఈ nakshatra deepam మీరు ఒక విషయం గమనించినట్లయితే దేవాలయాలలో నక్షత్ర హారతి ఇస్తూ ఉంటారు. ఈ నక్షత్ర హారతి ఎవరైతే దర్శించుకుంటారో వారికి నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు కదా. అలాగే ఇది కూడా ఎప్పుడు మనం దీపధూప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత మంగళహారతి ఇవ్వాలి. మీరు ఈ మధ్యలో ఈ పూజ మధ్యలో ఏం చేస్తారంటే మరొకటి ఒక ఆకు మీద గౌరమ్మను చేసుకోండి, లేదంటే వినాయకుడిలా చేసుకోండి, మీ ఇష్టం. చేసుకొని మధ్యలో పెట్టుకోండి. లేదు అలా పెట్టుకోకుండా మీరు భగవంతుడిని తలుచుకొని కూడా నమస్కారం చేసుకోవచ్చు, పువ్వులతో అలంకరించుకోవచ్చు, మీరు తీపి ప్రసాదం ఏదైనా పెట్టవచ్చు. నేనైతే బెల్లం ముక్క పెట్టమని ముందుగా చెప్తాను. బెల్లం ముక్క పెట్టుకోండి. ఇలా జాగ్రత్తగా మీరు నక్షత్ర దీపారాధన చేసుకొని దీపధూప నైవేద్యాలు మంగళహారతి ఇచ్చిన తరువాత ఆ వాటిని మీరేం చేస్తారు అని అంటే పూజ అంతా అయిన తరువాత ప్రమిదలన్నీ కూడా కొండెక్కిన తరువాత అక్కడితో మీ పూజ ప్రాసెస్ అయిపోతుంది కదా ఈరోజు. ఒకవేళ మీరు ఇది ఇంట్లో చేశారనుకోండి, శివాలయానికి వెళ్ళారనుకోండి, శివాలయంలో 365 ఒత్తులు దీపారాధన చెయ్యండి. 365 ఒత్తులు దీపారాధన అంటే మీరు నేను ఒక షార్ట్ పెట్టాను చూడండి, మీరు బయట కొని తెచ్చేసుకుంటూ ఉంటారు కదా, నేను కూడా కొని తెచ్చాను. తెచ్చిన దాన్ని నేను చూశాను అనమాట. ఎందుకో నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నేను లెక్క పెడితే 248 ఒత్తులు మాత్రమే ఉన్నాయి అందులో. రెండు లెక్క పెట్టాను, ఒక దానిలో 248, ఒక దానిలో 251 ఉన్నాయి. ఇలా ఉంటున్నాయి. కాబట్టి మీరు బయట నుంచి తెచ్చుకోవడం కన్నా మీ ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది. 365 ఒత్తులు. ఒకవేళ చేసుకోలేమో అనుకున్నట్లయితే మీరు ఏం చేయాలి అంటే రెండు కట్టలు తెచ్చుకొని లెక్క పెట్టి మీరు 365 జాయింట్ చేసుకొని ఆయిల్లో నానబెట్టుకొని లేదా నేతిలో నానబెట్టుకొని మీరు దీపారాధన చేయవచ్చు. మహాశివుని దర్శనం చేసుకోండి, విష్ణు దర్శనం చేసుకోండి, ఆకాశ దీప దర్శనం చేసుకోండి. మీరు పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని మీరు వచ్చేటప్పటికి, ఒకవేళ ఇంట్లో చేసుకొని శివాలయానికి వెళ్ళి వచ్చేటప్పటికైనా, లేదు మీరు గుడికి వెళ్ళకున్నా కూడా ఇంట్లో చేసుకున్న తర్వాత అయినా కూడా మీరు పెట్టిన నక్షత్ర దీపారాధన కొండెక్కిన తర్వాత ఏం చేస్తారు అంటే, మట్టి ప్రమిదలు అయ్యాయి అనుకోండి, ఆ ఒత్తులన్నిటినీ తీసి పారే నీటిల్లో ఆ పువ్వులు, తర్వాత నక్షత్ర ముగ్గు వేశారు కదా, ఐశ్వర్య ముగ్గుని ఎవ్వరు మట్టకూడదు. జాగ్రత్తగా క్లాత్తో దగ్గరికి తుడిచేసి ఆ పిండిని మొత్తం అన్నిటిని, ముగ్గు పిండిని మొత్తం అన్నిటినీ కూడా కవర్లో వేసి పారే నీటిలో వెయ్యండి. లేదు మాకు పారే నీటిలో మేము వెయ్యడానికి మాకు నది ఎక్కడ దగ్గర లేదు అనుకుంటే ఏదైనా మొక్క మొదట్లో ఎవరు తొక్కని ప్లేసుల్లో వేయండి. మీరు పిండి ప్రమిదలు పెట్టారనుకోండి, ఒత్తులన్నీ తీసేసి ఆ పిండి ప్రమిదలన్నింటినీ కూడా కొంచెం వాటర్ వేసి మెత్తగా ఇలా ముద్దలా చేసేసి దానిలో కొంచెం బెల్లం మొక్క పెట్టి ఆవుకు తినిపించండి, చాలా చాలా మంచిది. మీరు దేవాలయంలో ప్రమిదలు పెట్టి దీపారాధన చేసినా కూడా అది కొండెక్కిన తర్వాత మీరు తప్పకుండా దాన్ని శుభ్రం చేయాలి. ఎందుకు అని అంటే అది ఎవరైనా తొక్కినా ఎవరైనా వాటిని తీసినా అది చాలా చాలా పాపం అనమాట. కాబట్టి మీరు శుభ్రం చేయండి. మీ వరకు మీరు ఏదైతే చేశారో అది శుభ్రం చేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరు రేపంతా కూడా ఉపవాసం ఉండి పూజా కార్యక్రమాలు అన్ని పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని మీరు ఉపవాసం విరమించవచ్చు. ఒకవేళ లలిత సహస్రనామ పారాయణ పున్నమి వెన్నెల్లో చేసే ఒక వ్రతంలా చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా రేపు సాయంత్రం నైటే మీరు పున్నమి వెన్నెల్లో మీరు వెన్నెల పారాయణ చేసుకోవచ్చు. లలిత సహస్రనామం కానీ, దుర్గాదేవి అష్టోత్తరం కానీ, మహాశివుని అష్టోత్తరం కానీ, విష్ణు సహస్రనామం కానీ, లక్ష్మీదేవి సహస్రం కానీ ఏదైనా కూడా మీరు రేపు చేసుకోండి. చాలా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. నాకు తెలిసినంత వరకు మీకు నేను షేర్ చేశాను. దీనికి నియమాలు, ఎటువంటి ప్రాసెస్లో వెళ్ళాలి, నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి, మీకు వీలు ఉంటే ఉసిరి దీపం ఒకవేళ మీరు 27 పెట్టాలి కదా, 27లో మీరు మట్టి ప్రమిదలు పెడతారు కదా, ఆ మట్టి ప్రమిదల మీద కొంపతీసి మీరు ఉసిరి దీపాలు కానీ వెలిగించారు. ఉసిరి దీపం అక్కడ గ్రహ దోషాలకి సంబంధించి, నక్షత్ర దీపానికి సంబంధించి ఉసిరి దీపం వెలిగించకూడదు. చాలా మంది ఉసిరికాయలు కూడా పెట్టి వెలిగించవచ్చు అంటున్నారు. ఆ 27 వాటిల్లో మాత్రం ఉసిరికాయలు పెట్టి వెలిగించకూడదు. మీరు వేరేగా తులసి కోట దగ్గర దీపదానానికో మీరు ఇంకెక్కడైనా వెలిగించుకోండి, కానీ ఈ 27 దగ్గర మాత్రం ఉసిరి దీపాలు వెలిగించకండి. మర్చిపోయి మాత్రం కంపల్సరిగా ఈ మాట మర్చిపోవద్దు. పిండి ప్రమిద దీపాలు కానీ మట్టి ప్రమిద దీపాలు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి. మీకైతే మాత్రం నాకు తెలిసినంత వరకు నేను మీకు షేర్ చేశానండి. మీకు అర్థమైందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. karthika pournami శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.